సంగారెడ్డి నియోజకవర్గంలో రహదారుల అభివృద్ధికి తొంభై కోట్ల రూపాయల నిధులతో భూమి పూజ చేసిన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ, TGIICచైర్మన్ నిర్మలజగ్గారెడ్డి. ఐబీ వద్ద రహదారుల అభివృద్ధికి భూమి పూజ, పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ట్రాఫిక్ సిగ్నల్ వ్యవస్థను ప్రారంభించిన అనంతరం పోతిరెడ్డిపల్లి రైతు వేదిక పక్క నుండి భూలక్ష్మమ్మ ఆలయం కలివేముల వరకు నూతన రహదారికి భూమి పూజను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector Kranthi Valluru, S P Pankaj Paritosh, C D C chairman Ramreddy, ఆత్మ committee chairman Prabhu, market committee chairman Ramchander Naik, గ్రంథాలయ చైర్మన్ అంజయ్య, టీపీసీసీ కార్యదర్శి తోపాజి అనంతకిషన్, యూత్ కాంగ్రెస్ కార్యదర్శి కూన సంతోష్తో పాటు కాంగ్రెస్ నాయకులు రఘుగౌడ్, హఫీజ్ షేక్ రషఫీ, బొంగుల రవి, కిరణ్ గౌడ్, వెంకటరాజు, ప్రభు గౌడ్, నవాత్ నాగరాజు, తాహేర్ పాషా, సందీప్ రెడ్డి, గడ్డం తులసిరాం, సతీష్ రెడ్డి, రామచంద్రారెడ్డి, మహేష్ గౌడ్, పంచాయతీరాజ్, ఆర్అండ్బి అధికారులు, హెచ్ఎండిఏ తదితరులు పాల్గొన్నారు.
ఒరే ముందుకురా సందీపరా.